Mamá, Sar Thank you.

తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బిజెపి నాయకులు కార్యకర్తలు జన అలాగే రైతు సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఈరోజు మన ఎల్ఐ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షులుగా ఏకల్లు వంశీధర్ రెడ్డి డైరెక్టర్ గా శ్రీ వెంకటేశ్వర ఇంకో డైరెక్టర్ గా శ్రీ గల్లం చిచిపాక గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా గుడ్డాలపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా శ్రీ బీ భద్రయ్య వినీత్ కుమార్ రెడ్డి డైరెక్టర్ గా శ్రీ పాపి శ్రీనివాసులు ఇంకో డైరెక్టర్ గా శ్రీ పదరెడ్డి సాయి మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది వీళ్ళు కూడా అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే తన నుంచి ప్రాథమిక వ్యవసాయ అధ్యక్షులు శ్రీ ప్రీతి సూర్యనారాయణ గారు అలాగే డైరెక్టర్ శ్రీ నక్కల రవి ఇంకో డైరెక్టర్ శ్రీ కొత్త శ్రీ

అండదగ్గరగా ఉండి మన ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి నాయుడు గారు ముఖ్యమంత్రిగా మనకి రైతులకి ఏవైతే కావాలో అన్నింటికి ముందు చేదోడు మాట్లాడుతూ మనల్ని ఎన్నో నడుపుతున్నారు అదేవిధంగా ఈ సహకార సంఘాల అధ్యక్షులు కూడా రైతులకి ఎప్పుడు రుణాలు అవసరమైతే అప్పుడు రుణాలు సబ్సిడీలో లో వాళ్ళకి వ్యవసాయ పనిముట్లు అదే విధంగా ఏ టైంలో ఏది అవసరమో చూసుకునే విధంగా మీరందరూ ఓపిక రైతులకి కావాల్సిన అందించాలని మిమ్మల్ని సభామత్తంగా కోరుకుంటున్నాను ఆ పదవికి మీరు గౌరవం తీసుకరాలే కానీ పదవి ఉంది కదా అని చెప్పి ఎవరి మీద పెద్దలు తేర్కే మిమ్మల్ని కోరుకుంటున్నాను ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనకి ఇచ్చిన బాధ్యతని సక్రమంగా ఆ మీకు కానీ గౌరవము ఆ పదవిచ్చిన నాకు కానీ గౌరవం అని చెప్పి మీకు అన్నీ తెలియజేసుకుంటున్నాను మీకు అందరికీ తెలుసు రాబోయే రోజుల్లో మరి రైతు ఏదైతే అవుతుందో అవన్నీ కూడా మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాబోయే రోజుల్లో కూడా వారికి అండగా ఉంటా

అంటే ఈ మన cohomology నియోజక వర్గానికి వెన్నెలారాలని నాయకులందరూ కూడా మీ అందరికి నేను కొరుకుతాను అందరికీ నమస్కారం